అన్నపూర్ణే శంకర ప్రాణ జ్ఞాన వైరాగ్య.
ఒక 1000 ఓం రామ్ రామాయ నమః, ఓం రామ్ రామాయ నమః అని అందరూ కూడా జపం చేయాలి. ఇది చోట చెప్పాలి, కానీ ఓపెన్గా చెప్పేస్తున్నా.
మహామాలే మహామాయే సర్వశక్తి స్వరూపిణే చతుర్వర్గస్త్వయి.
శ్రీరామ రామ రామే
రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ
సన్నద్ధ కవచీ చాపబాణ ధరో యువాన్
శ్రీరామ్
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై అద్దాలు తీయండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మాలలా ఇంకా వచ్చే వాళ్ళు ఉన్నారా?
నమస్తే ద్రౌపేభ్యः తత్పురుషాత్మే మహాదేవాయ తన్నోర్సార సర్వజ్ఞాన ఈశా సర్వభూతానాం మహాధిపతిత్వమనాథ శివో మే అస్తు సదా చన్నీలు. నమః సోమాయ చంద్రాయ సాంబాయ చారాయ చ
జై శ్రీరామ్. ఈరోజు
లాస్ట్ కంకణం కట్టుకున్న వాళ్ళు ఎవరు?
హరిహర ఆలయంలో తేదీ 22వ తారీఖు రోజు అయోధ్యలో భవ్య బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన నిమిత్తం దానిని పురస్కరించుకొని ఈరోజు హరిహరాలయంలో శ్రీరామ దీక్ష తీసుకోవడం జరిగింది.
మీరేనా?
దీని యొక్క ముఖ్య ఉద్దేశం మనందరికీ తెలుసు.
క్యాష్ చేస్తున్నాను.
ఈ సృష్టిలో భగవంతుడి తర్వాత ఉత్కృష్టమైన జన్మ ఏదైనా ఉన్నదంటే అది మానవ జన్మ. సో అటువంటి మానవ జన్మకి పరిపూర్ణతను ఆస్వాదించినటువంటి ఒక మహోన్నత వ్యక్తి, పురుషోత్తముడు అనేటువంటి ఒక మాటకి ఆదర్శమైనటువంటి వ్యక్తి శ్రీరాముడు. అది మనందరికీ తెలిసినటువంటి విషయమే.
ఎవరికైనా అక్షంతలు రాలేదా?
అటువంటి శ్రీరాముడి
ఎవరికైనా అక్షంతలు రాని వాళ్ళు ఉన్నారా?
భవ్య బాల విగ్రహ యొక్క ప్రతిష్టాపన నిమిత్తం ఈరోజు ముందస్తుగా 22వ తారీఖు ప్రాణప్రతిష్ఠ చేయబోయే దాని నిమిత్తం ఈరోజు ముందస్తుగా శ్రీరామ దీక్షను చేపట్టి ఈ వారం రోజులు సప్తాహం వారం రోజులు ఈ దీక్షని కొనసాగించాలనుకున్నాం. ఇందు నిమిత్తం ఈ హరిహరాలయంలో ఇక్కడ పురాతనమైనటువంటి శ్రీరాముడి ఆలయం ఇది. హరిహరులు ఇద్దరు ఉన్న హరిహరాలయం యొక్క అర్చకులు కావచ్చు, విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఇటువంటి కార్యక్రమానికి అన్ని రకాలుగా ఏర్పాటు చేసి మాలధారణ కార్యక్రమం వారు చేశారు. ఈ యొక్క శ్రీరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ పురస్కరించుకొని ఈ 7 రోజులలో మాలధారణ కోసము ఎంతోమంది అటు వారికి కావచ్చు, ఇటు మాకు కావచ్చు, వాస్తవంగా ఇప్పుడు కేవలం ఇప్పుడు ఒక 30-40 మందితో మాత్రమే ఈ యొక్క మాలధారణ కార్యక్రమం ప్రారంభం అయినప్పటికీ సమయాభావం వల్ల అందరికీ అందించలేకపోయాము. ఇంకా చాలామంది కూడా ఈ యొక్క శ్రీరాముడి ఈ యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాలు పంచుకోవాలనే ఒక ఉత్సాహంతో ఉన్నటువంటి భక్తులు చాలామంది ఉన్నారు. సో కానీ అందరికీ సమయాభావం వల్ల కొందరికైతే ఈ యొక్క డ్రెస్సెస్ కావచ్చు, ఇంకొక కొన్ని సమకూర్చుకోలేనిటువంటి సమయంలో చాలామంది కూడా ఆగిపోయారు. కానీ ఇంకా భవిష్యత్తులో చాలామంది పెరిగేటువంటి అవకాశం ఉన్నది. సో ఇటువంటి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి ఈరోజు మాతో అందరూ వేసుకున్నటువంటి భగవద్భక్తులందరికీ కూడా రాబోయే ఈ భవ్య బాల విగ్రహ ప్రతిష్టాపనకి స్వాగతం పలుకుతూ, మరి ప్రతిష్టాపన సందర్భంగా ఇదే కాకుండా ఈ యొక్క విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఆకాశ దీపోత్సవాన్ని కూడా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. దీనికి మన జగిత్యాల ప్రజలందరూ కూడా విశేషంగా హాజరు కావాలని చెప్పేసి కోరుకుంటున్నాము. దీనికి సంబంధించి ప్రతి వార్డులో కూడా, జగిత్యాలలో ఉన్నటువంటి అన్ని వార్డులలో, ఎందుకంటే ఈరోజు చూసినట్లయితే వాస్తవంగా మనం వార్తలు వింటున్నాం, అయోధ్యలో ఏదైతే ఇప్పుడు ప్రకృతిలో కూడా ఈ శ్రీరాముడి విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుంది అంటే విశ్వమే ఒక విధంగా పులకరించిపోయినట్లుగా, అక్కడ ఎప్పుడు లేనటువంటి జటాయు పక్షులు రావడం, అదేవిధంగా ఎప్పుడో కనుమరుగైనటువంటి పక్షులు, అదేవిధంగా జంబూకాలు రావడం, అదేవిధంగా ఈ యొక్క మరి లక్ష్మణుని అవతారమైనటువంటి ఆదిశేషుని అవతారమైనటువంటి ఆ యొక్క సర్పాలు కూడా, అంటే కనుమరుగైనటువంటి సర్పాలు కూడా అక్కడికి రావడం, అంటే ప్రకృతి కూడా శ్రీరాముని యొక్క ప్రాణప్రతిష్ఠని ఆస్వాదిస్తుంది, ఆహ్వానిస్తుంది. కాబట్టి మనం కూడా దానికి కృతజ్ఞతగా లేదా మన వంతు బాధ్యతగా ఈ ఆకాశ దీపోత్సవాన్ని జరిపి ప్రకృతి ద్వారానే మన యొక్క సంతోషాన్ని మనం వెలిబుచ్చాలనేటువంటి ఒక ఆలోచనతోటి ఆకాశ దీపోత్సవం 22వ తారీఖు రోజు నిర్వహిస్తున్నాము. సో దీనికి భగవద్భక్తులందరూ కూడా విశేషంగా హాజరయ్యి ఈ యొక్క శ్రీరామ భవ్య బాల